అందరికీ నమస్కారం. ఈరోజు పార్టీ ఆఫీసులో ఎవరైతే బాధింపబడుతున్నటువంటి లబ్ధిదారులు కానీ పేదలు కానీ ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మేము ఒక అర్జీ పెట్టుకుంటే అది ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది అని ఒక మంచి నమ్మకంతో ఈరోజు పార్టీ ఆఫీస్కి వచ్చి అర్జీలు ఇస్తున్నారు. అవి కూడా వెంట వెంటనే వాళ్ళు ఏ సమస్య అయితే ఇస్తున్నారో ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులకి వాళ్ళందరితో ఇప్పటికిప్పుడే మాట్లాడి కొన్ని సమస్యలు పరిష్కరిస్తున్నాం. కొన్ని దీర్ఘకాలికంగా అయితే ఖచ్చితంగా సార్ దృష్టిలో పెట్టి ఈరోజు ఆ సమస్య ఈరోజు పరిష్కారం కాకపోయినా నాలుగైదు రోజుల్లో పరిష్కారం అయ్యే దిశగా మేము అడుగులు వేయడం జరుగుతోంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నింపిన స్ఫూర్తితో ఈరోజు రోజు గ్రీవెన్స్ పెడుతున్నాము అని అంటే రోజుకు రోజుకి వస్తున్నటువంటి జనాలు తగ్గుతూ ఉంటున్నారు. ఎందుకనంటే సమస్యలు వెంట వెంటనే పరిష్కారం అవుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఈ సమస్యలు పరిష్కరించడం ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ప్రజల్లో అది ఆనందం మనకు క్లియర్గా కనిపిస్తోంది. మనం గత ప్రభుత్వంలో పూర్తిగా స్వతంత్రం కోల్పోయినటువంటి ప్రజలు ఈరోజు నిజంగా స్వాతంత్రం వచ్చిన విధంగా మనది ఏదైనా సమస్య ఉంటే వచ్చి చెబితే ఆ సమస్య ఖచ్చితంగా తీర్చే విధంగా ఈరోజు అడుగులు ముందుకేస్తున్నాం. ఇంతకు పూర్వం ఏదైనా సమస్య అంటే వెంటనే వాళ్ళు అరెస్ట్ చేసేవాళ్ళు. మాస్క్ ఇవ్వలేదు అని ఒక డాక్టర్ని అరెస్ట్ చేసినటువంటి గత ప్రభుత్వం వాళ్ళు ఈరోజు సమస్యల పరిష్కారంలో మేము ఎంత ముందుకు వెళ్తున్నామో చూసి వార్వలేక కొన్ని కామెంట్స్ చేస్తూ ఉంటున్నారు. ముఖ్యంగా మొన్న వచ్చినటువంటి వరదలు బీభత్సంగా ఎంత దారుణంగా అంటే ఆ రోజు వరదల్లో మేము పన్నెండు రోజులుగా ఈ విజయవాడ సిటీలో ఉంటూ మొత్తం నూట నలభై తొమ్మిది సచివాలయాల్లో మొత్తం ఇరవై ముప్పై నాలుగు దాదాపు వార్డుల్లో మేము ప్రతి వార్డు తిరుగుతూ వాళ్ళంతా కూడా నరకం అనుభవించారు. మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అంతా మునిగిపోయింది పూర్తిగా. అసలు ఎక్కడికి వెళ్ళాలో ఏంటో తెలియని పరిస్థితిలో మొదటి రోజు ఉంటే చలించినటువంటి ముఖ్యమంత్రి గారు వెంటనే వచ్చి కలెక్టరేట్లో బస్సులో ఉంటూ, బస్సులోనే భోంచేస్తూ, బస్సులోనే పూర్తిగా తన దినచర్య అంతా చేస్తూ అక్కడ ఉన్నటువంటి అధికారులను కానీ మమ్మల్ని కానీ వెంట వెంటనే మోటివేట్ చేస్తూ చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం అది. ఆ కార్యక్రమాన్ని కూడా పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా కల్పించిన విధంగా మాట్లాడుతున్నారంటే వైసీపీ వాళ్ళు మీకు సిగ్గనిపించట్లే? ప్రజలు అంత కష్టాల్లో ఉండి పూర్తిగా మునిగిపోయి డెడ్ బాడీలను కూడా పట్టుకొని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కుటుంబ సభ్యులందరూ ఏడుస్తున్న సమయంలో ఓ ప్రొక్లైనర్ వెళ్ళి ఆ డెడ్ బాడీని తీసుకొచ్చి ఇంకొక దగ్గర చేర్చే పరి ప్రయత్నం చేశాం. ఒక భర్త వచ్చి నేను నా కూతుర్ని మాత్రమే తీసుకొచ్చాను, నా భార్య ఫ్లాట్లో ఉండిపోయింది, బ్రతుకుందో చచ్చిపోయిందో తెలియదని భర్త ఏడుస్తుంటే చెలించిన ముఖ్యమంత్రి గారు వెంటనే కొంతమందిని పంపిస్తే ఈదుకుంటూ వెళ్ళి ఆమెని జాగ్రత్తగా తీసుకొచ్చిన పరిస్థితి. ఒకటి కాదు రెండు కాదు, ఇట్లాంటి చెప్పుకుంటే కోకోలు నిజంగా పూర్తిగా వివరించి చెప్తే మాకే కళ్ళంటే నీళ్ళు వస్తాయి. అలాంటి పరిస్థితిలో కూడా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పోయిన తర్వాత గాల్లో వచ్చి ఒక పది నిమిషాలు ఆ నీటిలో నడిచి వెళ్ళిపోయినటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి కూడా నీతులు చెబుతున్నాడు అంటే, మాకు విలేజ్లో ఒక సామెత ఉంటుంది, ఏంటంటే పనికిమాలిన వాడు పరమాన్నం వండితే అది తెల్లారేదాకా చల్లారలేదట. ఇతను ఏం చేస్తాడో అర్థం కాదు, కానీ ఈయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఎన్ని వరదలు వచ్చాయి, ఒక్కరోజు ఒక్కరిని పలకరించడానికి వెళ్ళాడా? అంతెందుకు కరోనా, ఈయన పాదం ఏం ఐరన్ లెగ్గో తెలియదు కానీ మహానుభావుడు ముఖ్యమంత్రి అయ్యాడు, కరోనా పట్టుకుంది. మూడేళ్ళు అతలాకుతలమైపోయాం. ఒక్కరినైనా వచ్చి పలకరించాడా? ఒక్కరిని ఒక్కరికైనా ఆర్థిక సహాయం చేశారా? ఒక్కరినైనా కనీసం ఇంతమంది ఇన్ని వేల మంది చనిపోయారే అని ఒక్కరినైనా అయ్యో అని పలకరించాడా? ఈయన వరదల గురించి, బురదల గురించి, సాయం గురించి మాట్లాడతాడా? సిగ్గనిపించట్లే? ఈ పార్టీ వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు, మేము కోటి రూపాయలు ఇస్తున్నామని ఒక ఒక ఆయన ప్రకటిస్తాడు. ఎక్కడిచ్చారు మీరు కోటి రూపాయలు? ఎంత అసలు అసలు నష్ట నష్టం ఎంత జరిగిందో మీకు అసలు తెలుసా? మేము ఎంత ఇచ్చామో మీకు తెలుసా? ఎంతమంది ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని లక్ష రూపాయలు ఇస్తే ఇవన్నీ సర్దుకుంటూ మీరంతా పూర్తిగా పెద్ద కన్నం పెట్టి వెళ్ళిపోయారు. పూర్తిగా లోటులో ఉన్నటువంటి ఆ ఖజానాలో డబ్బులు తీయలేక బయట నుంచి తీసుకొచ్చి ఎన్ని కోట్లు వాటర్ బాటిల్స్ ఇచ్చామో మీకు తెలుసా? ఎన్ని లక్షల ప్యాకెట్లు పాల ప్యాకెట్లు ఇచ్చామో మీకు తెలుసా? ఎన్ని లక్షల ఫుడ్ ప్యాకెట్లు ఇచ్చామో తెలుసా మీకు?
ఇవన్నిటికంటే వాళ్ళను ఓదార్చడానికి బురదల్లోను కూడా వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే అర్హత కానీ నిజంగా మీరు మనుషులైతే మాట్లాడరు. ఈరోజు మాట్లాడుతున్నారే ఇష్టం వచ్చినట్టుగా. ఎన్ని కోట్లు వచ్చాయి మీకు లెక్కలు చెప్పాలా? మీకు బుద్ధుందా అసలు? మీకు లెక్కలు చెప్పాలా? మీలాగా మేము ఆస్తులు తాకట్టు పెట్టలే, మీలాగా మేము అందరూ డబ్బులు తీసుకోలే, మీలాగా మీకు ఏవైనా చెప్పితే అందరినీ జైళ్ళకు పంపించి మీకు అంతా కక్షాదింపు చర్యలు చేయలే. ఈరోజు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల నష్టం జరిగితే మేము డైరెక్ట్గా నాలుగు లక్షల మందికి ఆరు వేల ఆరు వందల రెండు కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో డైరెక్ట్గా వేశాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి పాతిక వేల రూపాయలు, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు, ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో హెక్టార్కి పాతిక వేల రూపాయలు పంట నష్టం ఇస్తే మీరేం మాట్లాడుతున్నారు? కార్లు తడిచిపోయాయి, కార్లు బాగు చేయించాం. బైకులు తడిచాయి, బాగు చేయించాం. వాళ్ళ ఎలక్ట్రికల్ సామాన్ అంతా తడిచిపోయింది, ఫ్రిడ్జ్ కానీ వాషింగ్ మిషన్ కానీ ఇట్లాంటి సామాన్లు అవన్నీ కూడా ఎంతవరకు బాగు చేయగలిగితే అంతవరకు బాగు చేయించాం. ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ముందుండి చేసినటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమం. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ఏ రోజు ముహూర్తాన్ని పెట్టారో, నిజంగా మేము ప్రజలే దేవుళ్ళని వినాయక చవితిని కూడా మేము ఆ దేవుళ్ళతోనే కలిపి జరుపుకున్నాం. వినాయక చవితి రోజు కూడా ఏ నాయకుడు కానీ ఏ అధికారి కానీ ఇంటికి వెళ్ళలేదు. మేమంతా అక్కడే, ఎందుకంటే మానవ సేవే ముఖ్యం మాధవ సేవ కంటే అని ఆ రోజు మేము వార్డుల్లోనే ఉన్నాం. మీరు ఏ విధంగా ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు అసలు? మీరు అసలు సాయం చేయడం తెలియదు, సాయం అనే మాటకే అర్థం తెలియదు మీకు. ఇకపోతే ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి సాయం తెలియదు సరికదా, ఎలా ప్రవర్తించాలో కూడా తెలిసినట్టుగా అనిపించలేదు నాకైతే. ఎందుకంటే మీకు లెక్కలు చెప్పాల్సిన అవసరం ఏంటి మాకు? ప్రజలు మాకు లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజలకు మేము చెప్పుకున్నాం, మా ముఖ్యమంత్రి గారిని ప్రజలు నమ్మారు, నమ్మబట్టే మిమ్మల్ని పక్కకు తోసేసి నూట అరవై నాలుగు సీట్లు గెలిపించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఆంధ్రప్రదేశ్ మళ్ళీ స్వతంత్రంగా జీవించగలుగుతుంది, మేము నమ్మకంగా బ్రతకగలుగుతామని ఓట్లేసి గెలిపించారు. మీరు మాట్లాడుతున్నారే కొంతమంది ఇంకా తైతక్కలాడినటువంటి ఎక్స్ మినిస్టర్స్ కొంతమంది ఉన్నారు.
ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు. వాళ్ళకి మతులు కూడా భ్రమించినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు మాట్లాడతారు. డెబ్బై ఐదు సంవత్సరాల మనిషి, ముసలాయన, మీకు బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా పాతికేళ్ళ యువకుల్లా పనిచేస్తున్న ఆయన గొప్ప. మూడు సంవత్సరాలుగా కరోనా టైంలో ఒక్కసారి కూడా అడుగు పెట్టని, బయటికి అడుగు పెట్టని మీ సైకో జగన్ గొప్ప చెప్పండి. నిన్న ఢిల్లీ వెళ్ళారు. ఒకే రోజు ఐదుగురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మొత్తం సమస్యలన్నీ కూడా వివరించినటువంటి మా చంద్రబాబు నాయుడు గారు గొప్ప. ప్రతిసారి జైలుకి వెళ్లకుండా బెయిల్ దొరకడానికి, కాళ్ళు పట్టుకోవడానికి ఎవరిని తీసుకెళ్లకుండా ఒంటరిగా వెళ్ళి కాళ్ళు పట్టుకొని వచ్చిన మీ సైకో జగన్ గొప్ప ఒక్కసారి చెప్పండి. నిన్న వెళ్ళారు అంటే ఎన్ని సమస్యల పరిష్కారం దృష్టిగా వెళ్ళాయి. ఒక గిరిజన మహిళగా, ఒక మంత్రిగా నేను ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. ఈరోజు నా నియోజకవర్గంలో గిరిజన యూనివర్సిటీని తీసుకొచ్చినటువంటి మా ముఖ్యమంత్రి గారు, మేము ఎన్ని రెట్లు ఎన్నిసార్లు ఆయనకు thanks చెప్పుకుంటే మేము రుణం తీర్చుకోగలుగుతాం. విశాఖ రైల్వే జోన్, దానికి కావలసినటువంటి ఏర్పాట్లు జరిగిపోయాయి. మీరు ఎప్పుడైనా కనీసం ఆలోచన అయినా చేశారా? ఈరోజు గ్రీన్ ఎనర్జీ ప్లాంట్, దానికోసం విశాఖలో లక్ష కోట్లతో శంకుస్థాపన వచ్చే నెలలో జరగబోతోంది. భోగాపురం ఎయిర్పోర్ట్కి బీచ్ రోడ్డుగా మార్గాన్ని వేయడానికి ఆల్రెడీ నిధులు అక్కడ మంజూరు చేయించుకున్నారు. మా జిల్లాల వరకు మీకు చెప్తున్నాను. ఇంకా రాష్ట్రం మొత్తం మీద ఎన్ని రకాలుగా ఇన్ని రకాలు వస్తుంటే ఎందుకయ్యా మీకు ఏడుపు? మీరు చెయ్యలేరు, చేసిన వాళ్ళని చూసి ఏడుస్తారు. ఈ ఏడుపు తప్ప ఇంకేమైనా ఉంటే చెప్పండి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రోజుల్లో నేను రెండు శాఖలకి ఈరోజు మంత్రిగా ఉన్నాను. ఈ మూడు నెలల్లో, ఈ నాలుగు నెలల్లోనే కేంద్రం నుంచి వచ్చిన నిధులు, రాష్ట్ర నిధులు కలిపి మాకు ఈరోజు నూట ముప్పై తొమ్మిది అంగన్వాడీ కొత్త సెంటర్లను శాంక్షన్ చేశాం ఇరవై కోట్ల రూపాయలతో జన్మన్ కింద. అలాగే దాదాపు ఏడు వేలున్న మినీ అంగన్వాడీ సెంటర్స్ని మెయిన్ అంగన్వాడీ సెంటర్స్గా మార్చే ప్రపోజలు మా ముఖ్యమంత్రి గారు పెట్టారు. అలాగే ట్రైబల్ వెల్ఫేర్లో తొంభై ఐదు మంది గిరిజన యువతకి ఉద్యోగాలు ఇచ్చాం, టీచర్ ఉద్యోగాలు. అలాగే ఈరోజు గిరిజన పల్లెల్లో ఏ పల్లెలో కూడా రహదారి సౌకర్యం లేక ఇబ్బంది పడకూడదని చంద్రన్న బాట అని మొత్తం ప్రతి పల్లెకు కూడా సీసీ రోడ్లు శాంక్షన్ చేస్తున్నాం. ఆల్రెడీ ఒక్కొక్క నియోజకవర్గంలో గిరిజన నియోజకవర్గాలన్నిటికీ దాదాపు ముప్పై కోట్ల రూపాయల రోడ్లు ఇప్పటికి శాంక్షన్ చేశాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చేయాలి, చేస్తున్నాం, చేస్తాం.
మీకు మొన్ననే ఒక రోప్వే బ్రిడ్జ్ కూడా మీరంతా కూడా తెలుసు మీకు అందరికీ. ఒక శిశువును పట్టుకున్న మహిళ, ఒక గర్భిణీ కానీ బాలింతలు కానీ వెళ్ళడానికి కుదరని పరిస్థితుల్లో ఉంటే డెబ్బై ఐదు లక్షలతో రోప్వే బ్రిడ్జ్ శాంక్షన్ చేశాం. అలాగే కొన్ని బ్రిడ్జిలు ఇప్పుడు శాంక్షన్ అయ్యాయి. మా నియోజకవర్గంలో గిరిజన యూనివర్సిటీ వచ్చింది. అలాగే ఎక్కడైతే హాస్పిటల్ పెట్టలేని గిరిజన మారుమూల పల్లెలుంటాయో అక్కడ మీ అందరికీ కూడా ఇంతకు పూర్వం మీరు క్యాన్సిల్ చేసిన ఫీడర్ అంబులెన్స్లు మళ్ళీ మేము పునరుద్ధరణ చేశాం. ఫీడర్ అంబులెన్స్ కూడా వెళ్ళలేని దగ్గరికి అలాంటి పరిస్థితి ఉంటే ఏఎన్ఎంస్ డాక్టర్స్ని పంపిస్తున్నాం. ఇప్పుడు కొత్తగా మేము ఒక వ్యాన్ తయారు చేసాం. అది మెడికల్ వ్యాన్. అది మినీ ఒక బస్ టైప్లో ఉంటుంది. అది మన గిరిజన ప్రాంతాల సంతల్లో గిరిజన గిరిసకర గ్రామాల నుంచి తిరిగి ఆ సంతల్లో వస్తారు. ఆ సంతలకి ఈ వ్యాన్ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళందరూ కూడా వైద్యం చేసే పరిస్థితి. ఆ అక్కడ అక్కడ ఒక డాక్టర్ ఉంటారు, అక్కడ స్టాఫ్ ఉంటారు. వైద్యం చేయడానికి కూడా ఆల్రెడీ అదొకటి కూడా శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు. అవి కూడా ఇప్పుడు రెడీగా ఉన్నాయి. గిరిజన పల్లెల్లో ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు త్రాగునీరు కూడా పైలట్ ప్రాజెక్టులు మొత్తం శాంక్షన్ చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు మీరు ఒక్క త్రాగునీరు ఇచ్చారా? ఒక్క రోడ్డు ఇచ్చారా? ఒక్క ఇల్లు ఇచ్చారా? ఏమిచ్చారని మీరు ఊరిక ప్రగల్భాలు పలుకుతున్నారు? ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నారు? మీకు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మేము నోరిప్పితే ఇంకా అసలు అంటే మీకు ఎలాగో సిగ్గు లేదు, అది వేరే విషయం. మేము నోరిప్పితే పూర్తి నిజాలు ప్రజలకు తెలుస్తాయి. కాబట్టి ఈరోజు మొత్తం అన్నీ చెప్పాలనుకుంటున్నాం. గిరిజన ప్రాంతాల్లో మీరేమిచ్చారు లాస్ట్ టైము? ఒక్క రోడ్డు అయినా ఇచ్చారు? ఒక్క రోడ్డు ఒక్క రోడ్డు ఎక్కడ ఇవ్వలేదు. ఉన్న ఫీడర్ అంబులెన్స్లు క్యాన్సిల్ చేశారు. అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల కోసం ఏది ఒక్కటి కూడా మీరు పెట్టలేదు. హాస్పిటల్లో ఎక్కడా మందులు లేవు. పైపెచ్చి మీరు ఏం చెప్పారు? వెయ్యి రూపాయలు దాటిన వాళ్ళన్నిటికీ కూడా ఆరోగ్యశ్రీ ఇస్తామన్నారు. ఒక్కదానికి ఆరోగ్యశ్రీ రాలేదు. ఆరోగ్యశ్రీకి మీరు డబ్బులు ఇవ్వరు, ఆ డాక్టర్లు చూడరు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చారు మీరు. ఈరోజు అన్ని ఐటీడీఏలు కూడా బలోపేతం చేయాలని ముఖ్యమంత్రి గారు ప్రతి ఐటీడీఏకి పీఓగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేసి అక్కడ అడ్మినిస్ట్రేషన్ అంతా చూస్తున్నారు. ఇంతకు పూర్వం మీరు ఐటీడీఏలను పూర్తిగా నిర్వీర్యం చేయలేదా? మీరు ఎస్టీల గురించి మాట్లాడతారా? ఎస్టీలకు మీరు ఏం చేశారని? పైగా ఒక ఎస్టీ మహిళగా ఉన్న నేను ఎస్టీ కుటుంబాన్ని మీరు అల్లరపాలు చేయాలనుకున్నారు.
కావాలి అని నేను నా కుటుంబంతో విజయవాడలో నా పిల్ల నా పిల్లల తాలూకా పుట్టినరోజు జరుపుకుంటే అది ఎక్కడో తిరుపతిలో జరిగినట్టుగా మీ మనస్సాక్షి లేని సాక్షి పేపర్లో రాయించి అల్లరి పెట్టాలని ప్రయత్నం చేశారు. ఆ భగవంతుడున్నాడు. ఆ రోజు నుంచే మీ పతనం కూడా స్టార్ట్ అయింది. నిజంగా ఆ దేవదేవుడు ఇంతకు పూర్వం మీకు ఆల్రెడీ ఒకసారి పనిష్మెంట్ జరిగింది. మీ నాన్నగారు మాట్లాడిన తర్వాత ఏ కొండ గుట్టల్లో దొరికిందో మీ అందరికి కూడా తెలుసు. తిరుపతి వెంకన్న స్వామికి ఏడు ఏడు కొండలు అవసరమా అని అడిగిన తర్వాత ఏ కొండలో దొరికిందో ఆ డెడ్ బాడీ మాకు తెలీదు. ఈరోజు మీరు కూడా అవమానించాలనుకుంటున్నారు. అంటే నేను నా కుటుంబంతో తిరుపతి వెళితే మీకేంటి మధ్యలో ప్రాబ్లం? రాష్ట్రం మొత్తం అల్లరి పెట్టాలని ప్రయత్నం చేశారు. కానీ ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చీకొట్టారు. ఎందుకంటే దేవుణ్ణి నమ్మే వ్యక్తిని నేను. అలాంటి పిచ్చి పనులు మేం చెయ్యం. గత నీ టైంలో, నీ కాలంలో ఎన్ని దేవుళ్ళ తాలూకు విగ్రహాలు ధ్వంసం చేశారు? ఒకటా రెండా మూడా వందల కొలది. నువ్వా దేవుడి గురించి మాట్లాడేది? తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎప్పుడైనా నీ భార్యను తీసుకొని వెళ్ళావా? ఎప్పుడైనా పట్టు వస్త్రాలు సమర్పించే పట్టు వస్త్రాలు సమర్పించడానికి భార్యాభర్తలు కలిసి వెళ్ళాలి ఎప్పుడైనా వెళ్ళారా? మీరు తీర్థం ఎలా తీసుకొని ఎలా గుంపేసిన మీరు దేవుళ్ళ గురించి మాట్లాడతారా? ప్రసాదం తింటున్నట్టు నటించిన మీరు దేవుళ్ళ గురించి మాట్లాడతారా? అన్నీ యాక్టింగే మీకు. ఇలాంటి యాక్టింగ్ చేసిన వాళ్ళు దేవుడి గురించి మాట్లాడకూడదు. దేవుడిని పరిపూర్ణంగా నమ్మే వాళ్ళని మేము మమ్మల్నేమో అల్లరి పెట్టాలనుకున్నారు. ఒక మహిళగా, ఒక గిరిజన మహిళగా నన్ను అల్లరి పెట్టాలని ప్రయత్నం చేశారు. కానీ ఆ భగవంతుడు చూశాడు, మీరే అల్లరిపాలయ్యారు. ఈరోజు తిరుపతి లడ్డూలో సామాన్య భక్తులందరూ ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి పూర్తిగా దర్శనం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఇప్పుడు లక్షలాది మంది భక్తులు ఉన్నారు. కానీ వచ్చిన తర్వాత పరమ పవిత్రమైన ఆ లడ్డూను చూసి వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగా ఎంతో మనసు ఆనందంతో ఉప్పొంగిపోతారు. అట్లాంటి లడ్డూలోనే కల్తీ చేయగలిగారే మీరు? మీది చెప్పినది కానీ చేసింది కానీ నిజమని ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? పరమ పవిత్రమైన లడ్డూని కల్తీ చేసిన మీరు ఏమైనా ఏ దుర్మార్గమైనా చేయగలరు. సొంత బాబాయిని చంపించిన మీరు ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పకండి. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే హక్కు కానీ, లోకేష్ బాబు గారి గురించి మాట్లాడే హక్కు కానీ మీకు లేదు. ఎందుకంటే మీరు దేవుణ్ణి నమ్మరు, మనుషుల్ని నమ్మరు. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గుల గురించి మాట్లాడి టైం వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. కానీ మీరు చేస్తున్నటువంటి బ్యాడ్ ప్రచారం వల్ల కొంతమంది ప్రజలు భయపడి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కొన్ని క్లారిఫికేషన్స్ ఇస్తున్నాము.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉన్నారు. రాష్ట్రంలో ఎవరైనా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు అని ముందుకొచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇబ్బంది పడితే వెంటనే మేము గ్రీవెన్స్ తీసుకొని అక్కడికక్కడే సమస్యలు చాలా వరకు పరిష్కరిస్తున్నాము. అవి దీర్ఘకాలిక సమస్యలైతే పరిష్కరించడానికి కూడా ఒక అడుగు ముందుకు వేస్తున్నాం మేము. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో, మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కలిసి పనిచేస్తూ ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజాసేవ కోసమే ఉన్నారని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ thank you, నమస్తే.
అందరికీ నమస్కారం. ఒక అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు కాబట్టే ప్రజా సమస్యలని తెలుసుకోవాలా, మేము అధికారంలో ఉన్నప్పుడే వీళ్ళకి న్యాయం చెయ్యాలా అని చెప్పనేసి ఈ గ్రీవియన్స్ డేని ప్రతి రోజు పెట్టడం జరిగింది ఇక్కడ. దాన్ని వెంటనే మినిస్టర్స్ కానీ మేము కానీ ఆ కన్సర్న్ అధికారులతో మాట్లాడి వాటిని పరిష్కరించేదానికి కూడా మేమందరం ప్రయత్నిస్తూ ఉన్నాము. అలాగే ముఖ్యమంత్రి గారు ఆఫీస్ నుంచి స్వయంగా కొన్ని సమస్యల్ని వారు కూడా పరిష్కరిస్తూ ఉన్నారు అని తెలియజేస్తూ ఉన్నాము. ఆకలి తెలిసిన ముఖ్యమంత్రి కాబట్టి పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టాలన్న ముఖ్య ముఖ్య ఉద్దేశంతో ఏదైతే అన్నా క్యాంటీన్ని వైఎస్ఆర్ ప్రభుత్వం మూసేసిందో దాన్ని మళ్ళీ తెరిచి పేదవాడు కడుపు నిండా అన్నం తినేటట్టుగా చేసిన ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి మేము చెప్తా ఉన్నాము. ముఖ్యంగా నాలుగు రోజుల క్రితం ఈ తిరుపతి వచ్చినప్పుడు తిరుపతికు వచ్చే పేదవాళ్ళు ఆకలితో అలమటించకూడదని చెప్పనేసి క్రొత్తగా ఇంకొక వంటశాలను కూడా ప్రారంభించారు. ఎవరైనా ఫోన్ చేసి చెప్పినా కూడా మాకు యాభై మందికి భోజనం కావాలా, లేకపోతే ఒక వంద మంది ఉన్నాము మాకు భోజనం కావాలంటే అన్ని రకాల భోజనాలు కూడా రెడీ చేసి వాళ్ళ దగ్గరికే వెళ్ళి ఇచ్చే విధంగా కూడా మొన్ననే బ్రహ్మోత్సవాల సందర్భంగా మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించటం జరిగింది. ఇలాగా ప్రతి ఒక్కరిని వారి సమస్య ఏంటో తెలుసుకొని దాన్ని పరిష్కరించాలన్న తాపత్రయం. అధికారంలో లేనప్పుడు రోజు కష్టపడ్డారు, అధికారం వచ్చినాక కూడా రోజు కష్టపడుతున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని మేము గర్వంగా చెప్పుకోగలం. ఈరోజు ఢిల్లీకి వెళ్ళారంటే బ్రహ్మరథం పడతా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు.
మనకున్న ఏ సమస్యలు ప్రస్తుతం ఆయనకున్నది ఒకటే, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలాగ అభివృద్ధి చెందా చెందేటట్టు చెయ్యాలా, పరిశ్రమలు తీసుకురావాలా అన్న ధోరణిలోనే వెళ్తున్నాడు. కానీ కేసులు వాటి గురించి వెళ్ళే మనిషి కాదు. ఆయన వెళ్ళిన వెంటనే ప్రెస్ కూడా వస్తుంది, ఆయన ఏ సమస్య మీద కూడా మాట్లాడారో కూడా వస్తుంది. ముఖ్యంగా లాంగ్ పెండింగ్గా ఉన్నటువంటి మన విశాఖపట్నం డివిజన్ని డివి జోన్ రైల్వే జోన్కి దానికి శంకుస్థాపన కూడా ముహూర్తం కూడా ఫిక్స్ చేసినట్టు మనం తెలుసుకున్నాము. అలాగే పోలవరం ప్రాజెక్టు కావాల్సిన నిధులైతేనేమి, ఇంకా మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు కూడా తీసుకురావడానికి ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు కృషి చేస్తారు. ఈ రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి అయ్యేది మన టైంలో అని చెప్పని నేను తెలియజేస్తాను.